Hello guys, welcome to another video. Welcome to WWE updates in Telugu. June నెలలో లాస్ ఏంజలస్ సిటీలో WWE Money in the Bank event జరగబోతుంది. ఈ ఈవెంట్లో పాల్గొనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఊరి నాయన జాన్సన్ కూడా అక్కడ ఉండబోతున్నాడు, కోడి రోడ్స్ కూడా, సీఎం పంక్ కూడా, రోమన్ రెయిన్స్ కూడా చాలా మంది అక్కడ ఉండబోతున్నారు. ఇక చూడు, మ్యాచ్ మాత్రం, ఈవెంట్ మాత్రం ఎలా జరగబోతుందో ఎవరికి తెలియదు. చాలా డేంజరస్గా జరగబోతుంది, చాలా హైలైట్గా జరగబోతుంది. లివ్ మోర్గన్ ఒక WWE super star మాత్రమే కాదు, ఇప్పుడు ఈమె హాలీవుడ్ సూపర్ స్టార్ కూడా. ఒక మూవీలో కూడా యాక్టింగ్ చేస్తుంది. టోక్యోలో ఒక మూవీలో యాక్ట్ చేస్తుంది లివ్ మోర్గన్. ఊరి నాయను, ఈమె మాత్రం మైండ్ బ్లోయింగ్. ఈమె అందానికి మాత్రం అందరు ఫిదా కావాల్సిందే. సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఎవరికి తెలియదు, కానీ ఊరి నాయను, ఈమె సినిమా మాత్రం హాట్గా ఉండబోతుంది. ప్రతిసారి WWE crown jewel event Saudi అరేబియాలోనే జరిగేది, కానీ ఈసారి WWE crown jewel event Australia Perth లో జరగబోతుంది. ఓరి నాయను, WWE crown jewel event అంటేనే సౌదీ అరేబియా, సౌదీ అరేబియా అంటేనే WWE Crown Jewel event. Crown Jewel event పేరు వింటేనే సౌదీ అరేబియా అని నాకైతే గుర్తుకొస్తుంది. కానీ ఈసారి crown jewel event place change అయిపోయింది, ఆస్ట్రేలియాలో జరగబోతుంది, పెర్త్ సిటీలో. చాలా పెద్ద ఈవెంట్ ఇది. ఈ దానికి మాత్రం don't miss it babies. ఈ మూడు ఈవెంట్లు ఒకటే సిటీలో జరగబోతున్నాయి, బ్యాక్ టు బ్యాక్. అది కూడా WWE Friday Night SmackDown October 10న జరగబోతుంది. WWE crown jewel event, ఇది మాత్రం చాలా పెద్ద ఈవెంట్, అక్టోబర్ 11న జరగబోతుంది. WWE Monday night రా కూడా జరగబోతుంది అక్టోబర్ 13న. ఈ మూడు ఈవెంట్లు ఒకటే సిటీలో జరగబోతున్నాయి, ఒకటే సిటీలో బ్యాక్ టు బ్యాక్ జరగబోతున్నాయి ఈ ఈవెంట్లు అవన్నీ కూడా. ఈ క్రౌన్ జ్యువెల్ ఈవెంట్ కి జాన్ సీనా కూడా వస్తున్నాడని రూమర్స్ వస్తున్నాయి. ఓరి నాయను, జాన్ సీనా కూడా వస్తున్నాడంట ఈ WWE crown jewel event కి ఆస్ట్రేలియాలో. ఓరి నాయను, ఇది WWE summer స్లామా లేకపోతే WWE wrestle మేనియానా ఏదో అర్థం కాకొచ్చింది నాకైతే. WWE summer slam ని సేమ్ టు సేమ్ రెస్సల్ మేనియా లాగానే మార్చేశారు. ఓరి నాయను, నాకు మాత్రం మైండ్ పనిచేయకొచ్చింది. Wrestle Mania night 1 and night 2 లాగా WWE Summer Slam night 1 and night 2 చేశారు. ఓరి నాయను, ఒక్క రోజులో జరగబోయే WWE summer slam ని 2 రోజులు జరగబోతున్నాయి. ఇప్పుడు మాత్రం 2 nights of Summer Slam. August 3వ తేదీన WWE summer slam night 1 జరగబోతుంది. WWE summer slam night 2 వచ్చేసి ఆగస్టు 4వ తేదీన జరగబోతుంది ఇండియాలో. ఇదేంద్రా బాబు, సేమ్ టు సేమ్ రెస్సల్ మేనియా లాగా చేశారు ఇదాన్ని. ఓరి నాయను. కోడి రోడ్స్ మే 16th జరగబోయే WWE Friday night smack down లో వస్తున్నారు. ఓరి నాయను, ఆఫ్టర్ బ్యాక్ లాష్ తర్వాత. ఇక చూడు, జాన్ సీనా గురించి ఏమైనా మాట్లాడతాడా కోడి రోడ్స్ అనేది చూడాలి. WWE Friday Night SmackDown May 16th.
వీళ్ళిద్దరి మధ్యలో ఓరి నాయను లైరా వాల్కేరియా వర్సెస్ బెక్కీ లించ్, వీళ్ళిద్దరి మధ్యలో WWE inter continental championship match జరగబోతుంది. WWE back lash ఈవెంట్లో ఎవరు గెలుస్తారు ఎవరికి తెలియదు. చాలా డేంజరస్ మ్యాచ్. నాకైతే తెలిసి బెక్కీ లించే గెలుస్తుందని అనిపిస్తుంది నాకైతే. బ్యాక్ లాష్లో జరగబోతుంది WWE Undisputed Universal Championship match. John Cena versus Randy Orton, వీళ్ళిద్దరి మధ్యలో జరగబోతుంది. ఓరి నాయను లెజెండ్, ఇద్దరు లెజెండ్ల మధ్యలో జరగబోతుంది ఈ మ్యాచ్ మాత్రం. WWE legends వీళ్ళు. వీళ్ళ ఇద్దరి మధ్యలో మ్యాచ్ అంటే ఆషామాషా కాదు. ఎవరు గెలుస్తారు ఎవరికి తెలియదు. నాకైతే తెలిసి ర్యాండీ ఆర్టన్ గెలిస్తే చాలా బాగుండేది అనిపిస్తుంది. వీళ్ళ నలుగురి మధ్యలో మ్యాచ్ అంటే ఆషా మాషా కాదు. Roman Reigns and CM Punk versus Bron Breakker and Seth freaking Rollins. ఓరి నాయన, బ్యాక్ లాష్ లో జరుగుతుందని ఒకడు, సమ్మర్ స్లామ్ లో జరుగుతుందని మరొకడు. ఈ మ్యాచ్ ఇంకా ఫిక్స్ కాలేదు ఏ ఈవెంట్ లో జరగబోతుందో అనేసి. ప్యాట్ మ్యాకఫీ వర్సెస్ గుంతర్, వీళ్ళిద్దరి మధ్యలో WWE back lash ఈవెంట్లో మ్యాచ్ జరగబోతుంది. వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. చాలా డేంజరస్గా జరగబోతుంది ఈ మ్యాచ్ మాత్రం. గుంతర్ మాత్రం గెలుస్తాడని అనిపిస్తుంది నాకైతే. వీళ్ళ నలుగురి మధ్యలో WWE United State Championship match జరగబోతుంది WWE back lash ఈవెంట్లో. Drew McIntyre versus Damian Priest versus Jacob Fatu versus LA Knight, వీళ్ళ నలుగురి మధ్యలో ఫేటల్ 4 వే మ్యాచ్ జరగబోతుంది WWE back lash ఈవెంట్లో. WWE United State Championship match. నలుగురికి నలుగురు డేంజరే. ఎవరు గెలుస్తారు ఎవరికి తెలియదు. చూడవలసిన మ్యాచ్ ఇది WWE back lash ఈవెంట్లో. ఈమె పేరు కోరా జాడే. ఈమె WWE నుండి వెళ్ళిపోయింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం ఇది. డకోటా కాయ్ కూడా WWE నుండి వెళ్ళిపోయింది. ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం నాకైతే తెలిసి. Braun Strowman, the biggest WWE superstar Braun Strowman కూడా వెళ్ళిపోయాడు WWE నుండి. ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయము. ఇగో ఈమె పేరు గిగి డాలిన్. ఈమె ఒక WWE super star, కానీ ఈమె కూడా డబ్ల్యూడబ్ల్యూఈని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఓరి నాయను. షైనా బేజ్లర్ కూడా వెళ్ళిపోయింది డబ్ల్యూడబ్ల్యూఈని వదిలేసి. ఓరి నాయను. ఈమె జకారా జాక్సన్, ఈమె కూడా వెళ్ళిపోయింది. ఓరి నాయన, ఎంత బాగుండే ఈమె కూడా వెళ్ళిపోయిందా? ఓరి నాయను. వీళ్ళిద్దరు కూడా జంప్ డబ్ల్యూడబ్ల్యూఈ నుండి వెళ్ళిపోయారు. ఓరి నాయను, ఎంతమంది ఉన్నారా బాబు. ఈయన జావీర్ బెర్నల్, ఈయన కూడా వెళ్ళిపోయారు డబ్ల్యూడబ్ల్యూఈ నుండి. ఓరి నాయను. వీళ్ళు కూడా వెళ్ళిపోయారు డబ్ల్యూడబ్ల్యూఈ నుండి. ఓరి నాయను, ఎంతమంది ఉన్నారా బాబు. వీళ్ళందరూ వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటిదంటే WWE వీళ్ళని పట్టించుకోకొచ్చింది. ఏంటిదంటే WWE ఒక పెద్ద పెద్ద WWE super star వాళ్ళనే పట్టించుకుంటది. మెయిన్ WWE super star వాళ్ళనే పట్టించుకుంటది, పెట్టుకుంటది WWE. ప్రజలు ఎక్కువగా ఏ WWE super star పైన ఆసక్తి, ఇంట్రెస్ట్ చూపుతుందో ఆ WWE సూపర్ స్టార్నే పెట్టుకుంటాడు WWE. అందుకే వీళ్ళందరూ వెళ్ళిపోవడానికి గల కారణం ఇది. వీళ్ళని పట్టించుకోదు WWE, main వాళ్ళనే పట్టించుకుంటుంది. అందుకే వీళ్ళందరూ వెళ్ళిపోయారు. Next WWE Friday night smack down లో జాన్ సినా రిటర్న్ అవుతున్నాడు. ఓరి నాయనో, the undisputed WWE champion John Cena return అవుతున్నాడు. నెక్స్ట్ ఫ్రైడే నైట్ స్మాక్ డౌన్ లో ఏం చెప్తాడో ఎవరికి తెలియదు. చూడవలసిన event Friday Night SmackDown. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys. Thank you so much.